హలో, నేను మిస్సెస్ రావు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఇది భారతదేశంలో భూభాగం. అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద భారతదేశం ఘంటాపదంగా చెప్తున్నటువంటి మాట. అయితే దాని మీద పదే పదే అబద్ధాలు ఆడుతూ దాన్నే నిజం చేసేటువంటి ప్రయత్నం పాకిస్తాన్ చేస్తూ ఉంది. ఇప్పుడు తాజాగా శాంతి భద్రతల సంస్కరణలు అనేటువంటి అంశం మీద ఐక్యరాజ్య సమితిలో చర్చ జరుగుతున్నటువంటి సందర్భంగా పాకిస్తాన్ ప్రతినిధి కాశ్మీర్ అంశాన్ని లేవనెత్తారు. వాస్తవంగా అక్కడ లేవనెత్తాల్సినటువంటి సందర్భం కాదు, అయినప్పటికీ పాకిస్తాన్కు సంబంధించిన ప్రతినిధి కాశ్మీర్ అంశాన్ని ప్రస్తావించారు. శాంతి భద్రతల సంస్కరణలు అనే అంశానికి కాశ్మీర్కి సంబంధం లేదు. సంబంధం లేని అంశాన్ని పాకిస్తాన్ ప్రతినిధి తెర మీదకి తీసుకొచ్చారు ఐక్యరాజ్య సమితిలో. తీసుకొచ్చి అక్కడ శాంతి లేదు, భారత్ డిస్టర్బ్ చేస్తుంది అనేటువంటి అంశాన్ని చెప్తూ కాశ్మీర్ పాకిస్తాన్ది అని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. వెంటనే జోక్యం చేసుకున్నటువంటి ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ గారు మాట్లాడుతూ, ఎప్పటికీ భారత్లో భూభాగమే కాశ్మీరు, పాకిస్తాన్ చట్ట విరుద్ధంగా ఆక్రమించుకుంది, దాన్ని స్వచ్ఛందంగా ఖాళీ చేసి వెళ్ళాలి అనేటువంటి వాదాన్ని ఐక్యరాజ్య సమితిలో బలంగా వినిపించారు. పాక్ ఆస్మిత ఆక్రమిత కాశ్మీర్ POK దాన్ని భారత్లో కలపడానికి ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. వ్యూహాత్మకమైనటువంటి అడుగులు వేస్తుంది. బలమైనటువంటి విదేశీ విధా విదేశాంగ విధానాన్ని అమలు చేస్తుంది. దాని ద్వారా పాక్ ఆక్రమిత కాశ్మీర్ని స్వచ్ఛందంగా వాళ్లే తిరిగి ఇచ్చేలా అక్కడ పావులు కదుపుతూ ఉన్నారు. ఇప్పటికే ఆ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు పాకిస్తాన్ మీద తిరగబడుతూ ఉన్నారు. భారత్ భూభాగంలో కలపాలి అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. పాకిస్తాన్కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. భారత జెండాలని అక్కడ రెపరెపలాడిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు అన్నీ చూసిన తర్వాత కూడా పాకిస్తాన్ ఇప్పటికీ కూడా ఆక్రమిత పాకిస్తాన్ భూభాగాన్ని తమదే అని చెప్పి చెప్తున్నారు. చట్టవిరుద్ధంగా పంతొమ్మిది వందల నలభై ఏడులో వాళ్ళు ఆక్యుపై చేశారు దాన్ని. ఆ రోజున రాచరికపు పాలన ఉండేది అక్కడ. దేశాన్ని విడగొట్టేటప్పుడు, పాకిస్తాన్ భారతదేశాన్ని విడగొట్టేటప్పుడు కాశ్మీర్ ప్రాంతాన్ని రాచరికపు ఆధీనంలో ఉంచారు బ్రిటిష్ పాలకులు.
ఆ తర్వాత పాకిస్తాన్ అక్కడ ఉన్నటువంటి రాజు మీద దాడి చేసి ఆక్రమించుకునే ప్రయత్నం చేసినటువంటి క్రమంలో భారత్ సహాయాన్ని కోరినప్పుడు భారత సైనికులు అక్కడికి వెళ్ళి దాన్ని కాపాడేటువంటి క్రమంలో కొన్ని క్లాజులతో కూడినటువంటి అంశాన్ని ఆ మహారాజు ఉంచారు. దానికి ఒప్పుకుంటూ భారత్ అంగీకరించింది. దాంతో అది భారత్ భూభాగం అయ్యింది అఫీషియల్గా. కానీ పాకిస్తాన్ మాత్రం తను ఆక్రమించుకున్నటువంటి భూభాగాన్ని ఇప్పటికీ కూడా అది ఆ దేశానిదే అని చెప్పి చెప్తూ ఉంది. కాదు, అది భారత్లో భూభాగం అని చెప్పి క్లియర్గా చట్టం చెప్తోంది అని భారతదేశం పదే పదే అనేక వేదికల మీద చెప్తూ వచ్చింది. ఐక్యరాజ్య సమితిలో కూడా ఇప్పుడు అదే చెప్పింది. అసలు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలలో అత్యంత అద్భుతమైనటువంటి నిర్ణయం త్రీ సెవెంటీ రద్దు. ఈ త్రీ సెవెంటీ ఉన్నంతకాలం అది భారతదేశంలో ఉన్నప్పటికీ కూడా అది ఒక దేశంగా ఉండేది జమ్మూ కాశ్మీర్ అనేది. ఇప్పుడు పాస్ POK ఇప్పుడు POK విషయానికి వచ్చేటప్పటికి ఆల్రెడీ భారత భూభాగంలో అది కూడా కలవడానికి సిద్ధమైంది. త్రీ సెవెంటీ రద్దు అయిన తర్వాత అక్కడ సీమాంతర ఉగ్రవాదం కూడా తగ్గింది. గతంలో మనం ప్రతిరోజు ఉగ్రవాదం గురించి వినేవాళ్ళం, టెర్రరిస్టులు అటాక్స్ గురించి వినేటువంటి వాళ్ళం. కానీ ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయాయి. దానికి కారణం త్రీ సెవెంటీ రద్దుతో పాటు దానికంటే ముందుగా నోట్ల రద్దు చేశారు. నోట్ల రద్దు చేయటం కారణంగా సీమాంతర ఉగ్రవాదానికి బ్రేక్ పడింది. బ్లాక్ మనీ తగ్గిందా లేదనేది పక్కన పెడితే సీమాంతర ఉగ్రవాదం మాత్రం తగ్గడానికి నోట్ల రద్దు బాగా ఉపయోగపడింది. అందుకే మళ్ళా నోట్ల రద్దును ఐదు వందల రూపాయల రద్దు అనేది మళ్ళా చేయాలనే ఆలోచన కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఆర్బీఐకి ఆ మేరకు సూచనలు ఇచ్చారని కూడా తెలుస్తుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు మళ్ళా మూడు వందల యాభై రూపాయల నోట్లని, మూడు వందల నోట్ని, నాలుగు వందల రూపాయల నోట్ని ఇలాంటి వాటిని డినామినేషన్ ప్రవేశపెట్టాలని చెప్పి ఆలోచన చేస్తుంది. ఎందుకనంటే గతంలో పాకిస్తాన్ నుంచి, పాకిస్తాన్ కరెన్సీ కూడా రూపీనే, పాకిస్తాన్ నుంచి భారతదేశానికి ఆ కరెన్సీని డంప్ చేసేటువంటి వాళ్ళు దొంగ నోట్లు తయారు చేసి, గాంధీ బొమ్మతో ఉన్నటువంటి దొంగ నోట్లు తయారు చేసి పాకిస్తాన్ నుంచి పెట్టెలు పెట్టెలు ఇక్కడికి దిగుమతి చేసేవాళ్ళు. ఆ డబ్బుని ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడానికి ఖర్చు పెట్టేవాళ్ళు. దాంతో సీమాంతర ఉగ్రవాదం అనేది చేయి దాటిపోయేటువంటి పరిస్థితి కూడా ఒక మూమెంట్లో వచ్చింది. అందుకే నోట్ల రద్దు చేసి ఒక సాహసోపేతమైన నిర్ణయం నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, కొంతమంది ఇబ్బంది పడినప్పటికీ కూడా.
ఆ తర్వాత త్రీ సెవెంటీ రద్దు చేశారు. త్రీ సెవెంటీ రద్దు అనేది స్వాతంత్రం ఏర్పడినప్పటి నుంచి అనేక మంది ప్రయత్నం చేసినప్పటికీ దా వల్ల కాలేదు. కానీ బీజేపీ మూల సిద్ధాంతాల్లో ఉన్నటువంటి అంశం త్రీ సెవెంటీ రద్దు, దాన్ని చేసేశారు. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే POK, పాక్ ఆక్రమిత కాశ్మీర్ తమదే అని చెప్పి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు పదే పదే చెప్తూ ఉన్నారు. విదేశాంగ మంత్రి జయశంకర్ గారు చెప్తూ ఉన్నారు అన్ని దేశాల్లో. అయినప్పటికీ పాకిస్తాన్ మాత్రం తన పిడివాదాన్ని వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే చైనా ఇండైరెక్ట్గా సపోర్ట్ ఉంది, కొంత భాగం చైనా కూడా ఆక్రమించుకుంది, దాంట్లో కొంతేమో పాకిస్తాన్ ఆధీనంలో ఉంది. సో ఆ POK వరకు భారతదేశంలో కలవడానికి సిద్ధంగా ఉంది ఇప్పుడు. అయితే దాన్ని ఎప్పుడు కలుపుకుంటారు అనేది ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. రక్షణ శాఖ మంత్రి వెళ్ళినా, విదేశాంగ శాఖ మంత్రి ఎక్కడికైనా వెళ్ళినా, ప్రధానమంత్రి గారు ఎక్కడికైనా వెళ్ళినా ఇమీడియట్గా వచ్చేటువంటి క్వశ్చన్ ఏంటంటే పీఓకేని ఎప్పుడు భారత భూభాగంలో కలుపుకోబోతున్నారు అనేటువంటి క్వశ్చన్. ఆల్రెడీ భారత్ భూభాగంలో ప్రత్యేకంగా కలుపుకోవాల్సిన అవసరం లేదు, అది భారత్ భూభాగంలోదే పాక్ ఆక్రమిత కాశ్మీర్ అనేది చెప్తూ ఉన్నారు. సో రీసెంట్గా కూడా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా చెప్పారు, POK నెక్స్ట్ టార్గెట్ మాది, పీఓకేని స్వాధీనం చేసుకొని పూర్తి స్థాయిలో అక్కడ స్వాతంత్రం కల్పించడమే లక్ష్యం, అక్కడ భారత భూభాగం అది POK అనేది అనేది చాలా క్లియర్గా చట్టబద్ధంగా అది భారత్లో భూభాగం అని చెప్పి చెప్తూ ఉన్నారు. ప్రపంచానికి కూడా తెలియజేశారు. ఐక్యరాజ్య సమితిలో కూడా అనేక సందర్భాలు వినిపించారు, అంతర్జాతీయ స్థాయిలో అంతర్జాతీయ వేదికల మీద కూడా వినిపించారు. అయితే పాకిస్తాన్ మాత్రం అవకాశం ఉన్నప్పుడల్లా ఈ POK అనేది తమదే అనేటువంటి వాదాన్ని వినిపిస్తూ ఉంది. ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో తాజాగా వినిపించేటువంటి ప్రయత్నం చేసింది. అందుకే ఒకవైపు పీఓకేలో ఉండేటువంటి ప్రజలు భారత భూభాగంలో కలవాలని చెప్పేసి వాళ్ళు ఉద్యమిస్తుంటే, అక్కడున్నటువంటి ప్రజల మనోభావాలకి వ్యతిరేకంగా పాకిస్తాన్ ఏం చెప్తుంది, అది పాకిస్తాన్లో భూభాగం అని చెప్పి చెప్తోంది. ఇక్కడే కాంట్రడిక్షన్ వస్తుంది. అసలు పాకిస్తానే ఇప్పుడు రెండుగా విడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పి అంటున్నారు అక్కడ ఉండేటువంటి పరిస్థితులను తెలిసినటువంటి వాళ్ళు. అక్కడ రాజకీయపరమైన అనిశ్చితి కారణంగా ఆర్థికంగా చితికిపోయింది, సంక్షోభంలోకి వెళ్ళిపోయిందని చెప్పి చెప్తున్నారు. ద్రవ్యోల్బణం అదుపు చేయలేనటువంటి స్థితిలో అక్కడ ఉందని చెప్పి ఆర్థికవేత్తలు చెప్తూ ఉన్నారు. చైనా నుంచి అప్పులు తీసుకొని బతుకుతున్నటువంటి దేశం పాకిస్తాన్. చైనా అండతోటి ఎంతో కొంత మనుగడ సాగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి పరిస్థితుల్లో పాకిస్తాన్ పార్లమెంట్లో పాకిస్తాన్ అక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు, విపక్షంలో ఉండేటువంటి వాళ్ళు నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలనను ప్రశంసిస్తూ ఉన్నారు. భారత్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారిని తీసుకొని ఆదర్శంగా పరిపాలన చేయండి అని చెప్పి వాళ్ళు పార్లమెంట్ లోపలే వాళ్ళు వాదిస్తూ ఉన్నారు, ప్రస్తావిస్తూ ఉన్నారు, ప్రశంసిస్తూ ఉన్నారు నరేంద్ర మోడీ గారిని. ఇలాంటి సిచ్యువేషన్లో పాకిస్తాన్లోనే పాకిస్తాన్కి వ్యతిరేకంగా, పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉంటే పీఓకేలో ఉన్న ప్రజలు ఏకంగా మొత్తం భారతదేశంలో కలవాలి, మేము స్వచ్ఛందంగా కలవాలి, కలవడానికి వాళ్ళు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. కో ఇలాంటి పరిస్థితుల్లో పీఓకే భారత్లో భూభాగం సంపూర్ణంగా కావడానికి ఎంతో దూరంలో లేదు అనేటువంటి విషయాన్ని ఐక్యరాజ్య సమితి వేదికగా ఇప్పుడు మన శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ బల్లగుద్ది చెప్పారు. దీంతో ఐక్యరాజ్య సమితిలో మరో వాదన లేకుండా పాకిస్తాన్ సైలెంట్ అయిపోయింది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో పీఓకేని భారత్ స్వాధీనం చేసుకోవడానికి సిద్ధంగా ఉంది అనేది నరేంద్ర మోడీ గారు అనేక వేదికల మీద చెప్పారు. బీజేపీలో ఉండేటువంటి వాళ్ళు, కేంద్ర ప్రభుత్వం పెద్దలు చెప్తున్నారు. కాబట్టి జస్ట్ కొన్ని డేస్లోనే పీఓకే భారత్లో భూభాగం సంపూర్ణంగా కాబోతుంది అని చెప్పి చెప్పొచ్చు. అలాగే జమ్మూ కాశ్మీర్ ఆల్రెడీ ఎలక్షన్స్ అయిపోయినాయి. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి కూడా అదే చెప్తున్నారు, మిమ్మల్ని ఎవరు అడ్డుకుంటున్నారు పీఓకే హ్యాండ్ ఓవర్ చేసుకుంటే అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా ఆ దిశగా నరేంద్ర మోడీ గారు ఏ సమయంలోనన్నా అడుగు వేసేటువంటి అవకాశం ఉంది పరిస్థితులకు అనుగుణంగా అనేది తెలుస్తుంది. మరి పీఓకే నెక్స్ట్ ఎలక్షన్ లోపల స్వాధీనం అవుతుందా, భారత్ భూభాగంలో అంతర్భాగం అవుతుందా, లేదంటే ఎలక్షన్ సందర్భంగా ఆ పీఓకేని అస్త్రంగా ఉపయోగిస్తారా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.